హాయ్ ఫ్రెండ్స్, మనం ఖమ్మం నగరంలో మూడు వందల పదిహేడు గజాల్లో చుట్టూ ప్రహరీ కూడా మంచి గార్డెన్ తోటి డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ మనకి మన దగ్గరకు వచ్చినాయి. ఇది మంచిగా ఒక పర్సనల్గా కట్టించుకున్నారు ఒక డాక్టర్ గారు. ఆయన ఉద్యోగరీత్యా నగరానికి, మహానగరానికి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఈ ఇల్లు మనకి సేల్కి ఉంది, మూడు వందల పదిహేడు గజాల్లో. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించండి. నేను దీన్ని ప్రైస్ అవన్నీ నేను చెప్తాను. ఇది ఓపెన్ కిచెన్ ఉంది, hall, open kitchen, master bedroom, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఇలా ఎవరైనా ఇలా మూడు వందల పదిహేడు గజాలు విశాలంగా కావాలనుకునే వాళ్ళు నీట్గా ఒక అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. నేను మీ common man Shiva. Please subscribe my channel. Thank you. ఈ వీడియో పూర్తిగా చూడండి. తూర్పు ఫేసింగు ద్వారం చూశారు కదా, చాలా నీట్గా ఉంది ద్వారము. ఇది హాలు. హాల్లో చాలా నీట్గా కబోర్డ్స్ చూశారు కదా, ఎంత విశాలంగా ఉంది. మూడు వందల పదిహేడు గజాల ఇల్లు ఇది. ఇది ఉత్తర ద్వారము. ఇది ఒక బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది కిచెన్. కిచెన్లో పూజా మందిరం. కిచెన్లో కబోర్డ్స్ చూసారా, చాలా నీట్గా చేయించారు. దగ్గరుండి డాక్టర్ గారు ఇవన్నీ. ఇది ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్ వెళ్ళారు కాబట్టి ఇల్లు అమ్మదలిచారు, ఎవరికి అద్దెకి ఇవ్వదలుచుకోలేదు ఎవరికి. ఇదొక మాస్టర్ బెడ్రూము అటాచ్. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ చూసారా, చాలా అందంగా ఉన్నాయి, చాలా నీట్గా చేయించారు. కలర్స్ కూడా చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంది ఇంట్లోకి పోంగలోనే. చాలా కలర్స్ మంచి నీట్గా లైట్ కలర్స్ వేయించారు.
ఇది ఒక బెడ్రూమ్.
అది హైదరాబాద్ నుంచి తెప్పించారంట అవి.
అటాచ్డ్ ఉంది.
చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. అటాచ్. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, క్వాలిటీ మెటీరియల్ వాడారు. చాలా నీట్గా ఉందండి బిల్డింగు, ఎక్కడా కూడా ప్లేస్ వేస్ట్ చేయలేదు. అలాగే బయటకు వెళ్తే ఇవి పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఆగ్నేయంలో ఉన్నాయి. చుట్టూ తిరిగి వచ్చడానికి మంచి స్పేస్ ఉంది. ప్రహరీ గోడకి సోలార్ ఫెన్సింగ్ ఉంది. చుట్టూ గార్డెన్, మొక్కలు, మంచి మొక్కలు నాటారు. ఇక్కడ ఉత్తరం వైపు ఇక్కడ తులసి కోట కట్టారు. ఇక్కడ మంచి వాతావరణంలో ఇల్లు ఉంది. తులసి కోట పక్కన ఉసిరి చెట్టు. మంచి కొలతలతోటి దక్షిణం తూర్పు రోడ్డుతోటి మనకి ఈ ఇల్లు ఉంది. ఎవరైనా ఈ ఇల్లు కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. నేను మీ common man Shiva. Please subscribe my channel. Thank you. Thank you.